హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారాలకి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివుణ్ణి పూజిస్తే కోటి శివలింగాలను పూజించినంత పుణ్య ఫలితం లభించి అష్ట ఐశ్వర్యాలు కలిసొస్తుంది. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో శివుణ్ణి పూజించేవారు ఈ వీడియో మీ కంట పడిందంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కోటి సోమవారం శివుణ్ణి ఎలా పూజించాలి, పూజలో పిండి దీపాలు ఎలా వెలిగించాలి, 365 వత్తులు దీపం ఎక్కడ వెలిగించాలి, ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక కోటి సోమవారం చేసే పూజకు అలాగే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. ఈ కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శివ నక్షత్రం వస్తుందో ఆ రోజున కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ ఒక్కరోజు కోటి సోమవారాలతో సమానమట. కాబట్టి ఈరోజు పూజ చేసిన, ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుంది. మరి ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివకేశవులను పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. అక్టోబర్ 30వ తేదీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకున్నంత తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకొని, అలాగే ఇంటికి గడపలకు పసుపు రాసి బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని ఆ శివయ్యను విశేషంగా పూజించాలి. పూజ గదిలో అక్షంతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు శివునికి ప్రీతికరమైన పూలతో పూజ చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. శివునికి ఇష్టమైన జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పూలు, అలాగే చామంతి పూలతో శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడు, ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. కోటి సోమవారం పిండి దీపాలతో శివుణ్ణి పూజిస్తే జన్మజన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ 5 పిండి ప్రమిదలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక పూజ గదిలో నైవేద్యం ఎండు ఖజురలను నివేదించండి లేదా 2 అరటి పండ్లను నివేదించండి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి చదివినా సరే కోటి సార్లు జపించినంత పుణ్య ఫలితం కలుగుతుంది. చివరిగా శివునికి హారతి ఇచ్చి సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షంతలు వేసుకొని భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని తులసి కోట ముందు కూడా దీపారాధన చేయాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఈ కోటి సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగిస్తే ఈ సంవత్సరమంతా డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా భోగభాగ్యాలతో జీవిస్తారు. అంతటి శక్తి ఈ ఉసిరి దీపానికి ఉంటుంది. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో తులసిని పూజించి తులసి మొక్కపై అక్షంతలు వేయండి. అలాగే తులసి కోటను 5 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ఇంట్లో తులసి కోట లేనివారు మీ పూజ గదిలో ఉసిరి దీపాన్ని వెలిగించుకోండి. మరి ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 6 గంటల నుండి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు 365 వత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ తన భక్తులను వెంటనే ఆశీర్వాదం ఇస్తాడట. కాబట్టి ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. శివాలయంలో గజస్తంభం సమీపంలో దీపారాధన చేయాలి. అలాగే శివాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఈ రోజున చేసే పూజలకు, నది స్నానాలకు, అలాగే ఉపవాసానికి కోటి రెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. ఇక పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. అయితే గంగాజలం లేని వాళ్ళు నీటిలో కొంచెం పసుపును కానీ కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో ఉండే విభూది బొట్టును పెట్టుకోవాలి. శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళే భక్తులు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకొని మీ కోరికలను నంది చెవిలో చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో కూర్చొని శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు శివాలయంలో ఉన్న గజస్తంభం పైన ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోండి. ఇక మనలో చాలామంది కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తారు. కానీ ఈ కోటి సోమవారం నాడు చేస్తే వనభోజనానికి కోటి రెట్లు అధిక ఫలితం ఉంటుందని మన వేద పండితులు చెప్తున్నారు. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం చేసే అభిషేకాలకు అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే కుటుంబం కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు విస్తరిస్తాయి. అయితే పొరపాటున కూడా పాకెట్ పాలతో నేరుగా శివలింగాన్ని అభిషేకించకండి. ఆవు పాలను ఒక కలశంలో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. అప్పుడే అభిషేక పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అప్పుల సమస్యలు అలాగే డబ్బు కష్టాలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఒక బిల్వదళాలంటే ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైనవి కాబట్టి ఒక బిల్వదళంతో శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. అయితే చాలామంది స్వంతింటి కల ఉంటుంది కదా, కాబట్టి మీ స్వంతింటి కల త్వరగా నెరవేరాలన్నా లేదా ఏదైనా భూమిని కొనాలన్నా నీటిలో ఒక గరిక వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. ఆ శివయ్య ఆశీర్వాదంతో మీ స్వంతింటి కల వెంటనే నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొని అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే నీటిలో గన్నేరు పూలు వేసి నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే అకస్మాత్తుగా ధనయోగం సిద్ధిస్తుంది. మీ ఆస్తుపాస్తులు రెట్టింపు అవుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యాలు సుఖ సంతోషాలు సంతమవుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే ఈ రోజున చేసే దాన ధర్మాలకు కూడా కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కాబట్టి బ్రాహ్మణులకు బియ్యం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే ఆపదలో ఉన్న పేదవాళ్లకు కూడా ఆహారాన్ని దానం చేయండి. ఇక ఈ కోటి సోమవారం నాడు శివయ్యతో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్